మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీలో కొనసాగుతున్న హైడ్రా కూల్చివేతలు. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో హైడ్రా రెండు టీమ్స్ గా ఏర్పాటై కూల్చివేతలను కొనసాగిస్తోంది. రాంపల్లి సమీపంలో రాజ్సుఖ్ నగర్ కాలనీలో మెయిన్ రోడ్డును ఆక్రమించి నిర్మించిన అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు జేసీబీ సహాయంతో కూల్చివేస్తున్నారు.
దేవేందర్, రాజునగర్ కాలనీ వాసుని, ఫార్టీ ఫీట్ సాధన సమితి అధ్యక్షుల్ని. గత పది సంవత్సరాల నుంచి అనేక సార్లు మేము మంత్రి అగ్గు మల్లారెడ్డి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మల్లారెడ్డి దగ్గరికి అనేక సార్లు పోయినాము. తీసేస్తా అన్నాడు. ఒకసారి బస్తీ దవాఖానకు వచ్చినప్పుడు కూడా తీసేస్తా అని హామీ ఇచ్చిండు. అనేక హామీలు ఉల్లంఘన చేసిండు. అయినా కూడా మేము అనేక సార్లు పోయినా కూడా, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా కమిషనర్ దగ్గర పోయినాం, కలెక్టర్ దగ్గర కూడా కాలేక పరిస్థితి. కలెక్టర్ కూడా దాన్ని కోర్టుకు పోని, అక్కడికి పోని, ఇక్కడ పోని అని చెప్పి అనేక సార్లు ఇబ్బంది పెట్టినా కూడా ఎలాంటి ఇబ్బందులకు భయపడకుండా, ఎలాంటి కేసులకు భయపడకుండా మేము హైడ్రా వచ్చినందుకు హైడ్రాను ఆశ్రయించి హైడ్రా ద్వారా మాకు న్యాయం జరుగుతుందని పోయినాము. హైడ్రా కంప్లైంట్ చేసినాము. హైడ్రా వాళ్ళు స్పందించి మాకు న్యాయం చేసిరు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు. అనేక చెరువులు, కుంటలు నాగారంలో అనేకము ఇబ్బంది ఉన్నాయి. వాటిని కూడా హైడ్రా దృష్టికి తీసుకుపోయి తీస్తామని చెప్పి ఈ మా కమిటీ సభ్యులం వాగ్దానం చేస్తున్నాం ఈ మీడియా ముఖంగా.
నా పేరు పుష్పలత. ఆ, నా అన్నపూర్ణ కాలనీ, రాజుక్ నగర్, బాలాజీ ఎంక్లేవ్, ఆ, ఈస్ట్ హనుమాన్ నగర్, సాయి స్వరూప్, ఇవన్నీ ఐదు కాలనీలకు పెద్ద రోడ్డు ఇది. మాకు మాకు రోడ్డు లేక సందుల గొంతుల పడిపోతూ ఉన్నాము. మాకు చాలా ఇబ్బందులు అయ్యి మేము ఎన్నో ఏండ్ల నుంచి తిరుగుతూ ఉన్నాము. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరికి పోయినాము, మల్లారెడ్డి దగ్గరికి పోయినాము, అందరి దగ్గరికి పోయినాము. మాకు ఏం చేయలేదు. మా మీద మేము రోడ్ రోడ్డు ఓపెన్ చేసుకొని ప్రస్తుతానికి నడుద్దామని నడవబోతే మా మీద కేసులు పెట్టింది. ఇదే కీసర పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టింది. అయినా మాకు మా నుంచి ఏం చేయలేదు. మళ్ళా గోడ కట్టుకున్నారు. ఎన్నిసార్లు ఓపెన్ చేసి తీసి నడుస్తుంటే కూడా మమ్మల్ని అడ్డుకొని మా మీదకి అసభ్యకరంగా తిట్టి మా మీదకి వచ్చి కేసులు పెట్టిరు. మళ్ళీ ఇప్పుడు మేము ఇప్పటిదాకా అట్లనే ఊపిరి పట్టుకొని ఉండి మేము రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకొని మేము రేవంత్ అన్న వచ్చిన తర్వాత హైడ్రా పెట్టిండు. రేవంత్ రెడ్డి అన్న పుణ్యమా అని హైడ్రా పెట్టిండు. హైడ్రాకి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేసినాము. చేస్తే హైడ్రా మంచి స్పందించిండ్రు. ఆ సారు అన్నీ పరిశీలించి చూసి మాకు ఈరోజు వచ్చి గోడ తీసేసి మాకు విముక్తి కలిగించిండ్రు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.